కూటమి పార్టీలు మేనిఫెస్టోలో భాగంగా అమ్మకి వందనం అని చెప్పేసి ఇంట్లో ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రచారం చేశారు. మన నిమ్మల రామానాయుడు గారు సైకిల్ వేసుకుని మరీ వెళ్ళి ప్రతి ఇంటికి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, అది ఇదిగో ఇంకొకరు వచ్చారు నీకు కూడా పదిహేను వేలు, ఇది ఇదిగో నీవు నువ్వు వచ్చావు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పేసి ప్రచారం చేశారు. అంటే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నా కానీ ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు, ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై అరవై వేలు, ఆ లెక్కన ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కూటమి అధికారం చేపట్టిన తర్వాత ఒక ఏడాది కాలం పూర్తయిపోయింది. పోయిన సంవత్సరంలో ఏ విద్యార్థి కూడా అమ్మకి వందనం ఆ పథకంలో భాగంగా పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వలేదు. ఆ పథకానికి అయితే ఒక సంవత్సర కాలం పాటు ఎగ్గొట్టేశారు. ఇప్పుడు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ విద్యా సంస్థల నుంచి అమ్మకి వందనం పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ప్రకటించడం కూడా జరిగింది. దానికి సంబంధించి నారా లోకేష్ నాయుడు గారు ఒక ట్వీట్ చేశాడు. ఏం చేశాడంటే, విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు, అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళా మనులకు కానుకగా తల్లికి వందనం పథకం అమలు అమలుకు శ్రీకారం చుడుతున్నాం. తల్లికి వందనం. సూపర్ సిక్స్లో ముఖ్యమైన హామీ అమలు చేస్తూ సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా సంతోషం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం పథకం అందుతుంది. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది. ఈ సంఖ్య ఒకసారి బాగా గుర్తుపెట్టుకోవాలి. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఈ పథకం కింద తల్లుల ఖాతాలో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం జమ చేయనుంది. ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా తల్లికి వందనం ఇస్తాం. సూపర్ సిక్స్ హామీలో ఇప్పటికే పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలు అమలు చేసిన మా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అమలుతో ముఖ్యమైన మరో హామీ నెరవేర్చింది అని చెప్పేసి లోకేష్ నాయుడు గారు చెప్పడం జరిగింది. సంఖ్య అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులు. ఓకే, రిలీజ్ చేసే డబ్బులు ఎంత? ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు. యావరేజ్గా మీరు ఒకసారి లెక్క కానీ మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసుకోవచ్చు. అరవై ఏడు లక్షల మందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తే అప్రాక్సిమేట్లీగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి. లోకేష్ నాయుడు గారు చేసినటువంటి ట్వీట్లోనే లెక్క ప్రకారం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు ఇంటూ పదిహేను వేల రూపాయలు అంటే అప్రాక్సిమేట్గా పదివేల ఐదు వందల కోట్లు కావాలా, పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలా. కానీ వీళ్ళు చెప్పిన లెక్క ఎంత? ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు మాత్రమే. ఈ లెక్క ఎక్కడ కానీ సరిపో సరి తూగడం లేదు. ఎక్కడో ఏదో కోతలు అయితే కనిపిస్తున్నాయి. అది పదిహేను వేల రూపాయల నుంచి కోతలు విధిస్తారా, లేకపోతే వీళ్ళు చెప్తా ఉంటే లెక్క అరవై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు కదా, దాంట్లో నుంచి ఏమైనా సరే లెక్క ఏమైనా తగ్గిస్తారా అర్థం కాకుండా. ఎందుకంటే అవసరం అయినదేమో పదివేల ఐదు వందల కోట్లు, వీళ్ళు రిలీజ్ చేసేదేమో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. ఎక్కడో కటింగ్ ఉంది. ఆ కటింగ్ ఏమిటనేది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయ్యేటప్పుడు తెలుస్తాయి. ఇంకొక కామెడీ ఏమంటే, రేపు ఓన్లీ కార్యక్రమం ప్రారంభం మాత్రమే, డబ్బులు రేపు అకౌంట్లో పడవంట. కామెడీ. ఇక్కడ ట్విస్టులు మామూలు ట్విస్టులు కాదు. కూటమి ప్రభుత్వం అంటే మామూలుగా ఉంటుందా? ఎవరికి ఊరికే రావు డబ్బులు, ఆ లెక్కనమాట. అది కూడా మళ్ళీ మన టీవీ ఫైవ్లో రాశారు, అడ్మిషన్లు పూర్తయ్యి డేటా అందు అందుబాటులోకి రాగానే ఆ విద్యార్థుల తల్లుల ఖాతాలో నిధులు జమ. రేపు ఓన్లీ కట్ రిబ్బన్ కటింగ్ మాత్రమే ఉంటుంది ఆ పథకానికి. డబ్బులు అకౌంట్లో పడేది మాత్రం అడ్మిషన్లు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత, వాళ్ళ డేటా అంతా వీళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కరొక్కొక్కరి అకౌంట్లో డబ్బులు వేస్తూ పోతారు. ఆ డబ్బులు కూడా ఎంత అనేది వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం పదిహేను వేలు, కానీ వచ్చేది మాత్రం పదిహేను వేలు వస్తుందా లేకపోతే ఎంత వస్తుంది అనేది వేచి చూడాలా. అక్కడ ఏమంటే మెయిన్గా అప్రాక్సిమేట్గా రెండు వేల కోట్ల వరకు డిఫరెన్స్ వస్తుంది. మరి ఆ రెండు వేల కోట్లు ఎవరి జోబులోకి వెళ్తాయి? లెక్క ప్రకారం పదివేల కోట్ల పైగా కావాలా, వీళ్ళు రిలీజ్ చేసేదేమో ఎనిమిది వేల కోట్లు, ఎనిమిది వేల ఏడు వందల కోట్లు. మరి దాంట్లో రెండు వేల కోట్ల వరకు డిఫరెన్స్ వస్తుంది. మళ్ళీ ఆ రెండు వేల కోట్లు ఎవరి జోబులోకి వెళ్తాయని కూడా చూడాలా. ఈ లెక్కలేందో ఈ పక్కలేందో మనకైతే అర్థమే కావడంలే. చూద్దాం, రేపటి వరకు వెయిట్ చేద్దాం. రేపు కోస్త వేస్తాడు కదా, పథకం ప్రారంభిస్తాడు కదా, మరి డబ్బుల పరిస్థితి చూద్దాం.